పోలీస్ వచ్చైతే మీ మీ ఆఫీస్లో మాదక ద్రవ్యాలు ఉన్నాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలకి ఏం మాట్లాడుతున్నారు మీరు, మీరు ఇక్కడ నుంచి అర్జెంటుగా వెళ్ళండి, అలాంటివేం మా ఆఫీస్లో లేవని రాజేంద్ర ప్రసాద్ గట్టిగా అనేస్తూ ఉంటాడు. ఇక అవని వీళ్ళందరైతే షాక్ అవుతూ ఉంటారు. పల్లవి కరెక్ట్ టైంలో వచ్చారు అని చెప్పి అలా భలే ఇరుక్కున్నారు అని చెప్పి అలా చూస్తూ ఉంటుంది. ఇక మీరు కానీ మాకు సహకరించకపోతే ఇంకా పెద్ద కేసు అవుతుంది అని చెప్పి అంటూ ఉంటారు. ఇక కానిస్టేబుల్స్ చెక్ చేయండి వెళ్ళండి అని అయితే అంటూ ఉండే అనేసరికి ఇక వాళ్ళందరూ వెళ్ళి ఆఫీస్లోకి వెళ్ళి చెక్ చేస్తూ ఉంటారు. అలా ఆఫీస్లోకి వెళ్ళి అన్నీ చెక్ చేసేసరికి కమల్ క్యాబిన్లోనైతే మాదక ద్రవ్యాలు అయితే దొరుకుతూ ఉంటాయి. అలా దొరకగానే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు కానిస్టేబుల్స్. సార్ అని చెప్పి పట్టుకొని వచ్చి వాటినైతే ఎస్ఐకి ఇస్తూ ఉంటాడు కానిస్టేబుల్. అలా అవి చూసి ఎస్ఐకి ఇచ్చి ఎస్ఐ చేతిలో అయితే పెడుతూ ఉంటారు. అవి చూడగానే ఇవేంటివి అని చెప్పి ఎస్ఐ అనేసరికి అందరూ ఒకసారిగా ఎస్ఐ చేతిలో అవి చూసేసి షాక్ అవుతూ ఉంటారు. ఏంటి అవి అసలు ఈ ఆఫీస్లోకి ఎలా వచ్చాయని చెప్పి కమల్, అక్షయ్ వీళ్ళందరూ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. అవని వాళ్ళందరూ అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు ఆ ప్యాకెట్స్ చూసి. ఏంటివి నీ ఆ రైట్ సైడ్ ఉన్న క్యాబిన్ ఎవరిది అని చెప్పి అనేసరికి ఒకసారిగా అక్షయ్ షాక్ అవుతూ ఉంటాడు. ఇక కమల్ వాళ్ళు కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక కమల్ అయితే ఆ క్యాబిన్ నాదే అని చెప్పి అనేస్తూ ఉంటాడు. అలా అనగానే పల్లవి షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఆ క్యాబిన్ నీదా అని అంటే, సార్ కానీ ఆ క్యాబిన్ నాదే కానీ నాకు అవి ఎలా ఉన్నాయో ఏంటో తెలియవు, అవి ఎందుకు వచ్చాయో తెలియదు అని కమల్ అనేసరికి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది అవని, అక్షయ్. ఇక నాన్న నాకేం తెలియదు నాన్న, అవి ఎలా వచ్చాయో నాకు తెలియదు, అమ్మ తోడు నాకు అవి తెలియదు అని అంటే, దొరకనంత వరకు అందరూ దొరలేదు, దొరికాక అందరూ ఇలానే చెప్తారని చెప్పి అంటూ ఉంటాడు ఎస్ఐ. ఇక పల్లవి అయితే షాక్ అవుతూ ఉంటుంది. మా కన్నయ్య అటువంటి కాదు సార్ అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఫస్ట్ స్టేషన్కి వెళ్ళి తీసుకెళ్తే కానీ తెలియదు అని చెప్పి తీసుకెళ్తూ ఉంటారు. ఇక రాజేంద్ర ప్రసాద్ అంటే వాడు తప్పు చిన్న వాడికి ఏం తెలియదు, వాడు చిన్నపిల్లాడు అనేస్తూ ఉంటాడు రాజ.